కాంగ్రెస్ నాయకుడు ఆ రోజుల్లో పల ఆయన ఎంతో ఇంగ్లాండ్కి వెళ్ళి కేసులు వాదించేవాడు. ఆయన షిరిడీకి వచ్చి షిరిడీలో బాబా దగ్గర ఉన్న తర్వాత బ్రాహ్మణ సంప్రదాయ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఎంతో బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, షిరిడీకి వచ్చి బాబా దగ్గర కూర్చున్న తర్వాత ఆయనకు మనసులో ఎక్కడలేని ఆనందం కలుగుతున్నారు. ఎంతో తన్మయత్వం కదిలి ఆయన ఏమంటాడంటే ఇక జీవితాంతం ఆయన షిరిడీలోనే ఉండిపోతాడు. ఆయన రాసిన బుక్ ఉంది, ఇది కాకాసాహెబ్ దీక్షిత్. దీక్షిత్ యొక్క అనుభవాల పేరుతో ఆ బుక్ను పబ్లిష్ అయిపోయింది. రెండో వ్యక్తి దాదాసాహెబ్ కపర్దే. కపర్దే ఆయన గొప్ప అడ్వకేట్, బాలగంగాధర తిలక్ సహచరుడు, స్వతంత్ర సమరంలో పాల్గొన్నాడు. నాగ్పూర్లో కాంగ్రెస్ మహాసభ జరిగినప్పుడు ఆ కాంగ్రెస్ మహాసభలకు అధ్యక్షత వహించాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి తను ఆయన బా లోకమాన్య బాలగంగాధర తిలక్ జైలు శిక్ష పడ్డ తర్వాత ఆ శిక్షను తప్పించాలని ఇంగ్లాండ్కి వెళ్ళి ఆయన ఆర్గ్యూ చేశాడు. రెండు సంవత్సరాలు ఇంగ్లాండ్ లోపల ఉన్నాడు. అతడు అటువంటి దాదాసాహెబ్ కపర్దే షిరిడీకి వచ్చేసిన తర్వాత ఆయన షిరిడీలో ఉన్నన్ని రోజులు ఒక డైరీ రాశాడు. దాన్ని షిరిడీ డైరీ అంటారు. తర్వాత కపర్దే డైరీ అని కూడా పేరుతో ప్రఖ్యాతి చెందింది. ఆ డైరీలో ఆయన బాబా యొక్క గొప్పతనాన్ని, ఆయన కల్లారా చూసినటువంటి అనేక విషయాలని ఆ డైరీలో ప్రస్తావించాడు. తర్వాత ఆయన ఆయన ఏం చెప్పాడంటే, నాకు బాబా దగ్గర ఉన్నప్పుడు నా హృదయంలో ఎంతో ఆనందం కలుగుతున్నది, ఎంతో సంతోషం కలుగుతున్నది, ఎక్కడలేని నాకు ఒక రకమైనటువంటి శక్తి వస్తున్నది, అన్ని దుఃఖాలను బాధల్ని కష్టాలను నేను మర్చిపోతున్నా అని చెప్పి ఆయన రాసిన పుస్తకం ఉంది. సో సావిత్రిబాయి టెండూల్కర్ రాసినటువంటి ఇంకో పుస్తకం, ఆమె కూడా బాబాతో పాటు ఉన్నటువంటి వారు. ఇట్లా సాయిబాబాతో ఉన్నటువంటి వాళ్ళు రాసిన పుస్తకాలు ఉన్నాయి. రెండవది ఏంటి, సాయి సచ్చరిత్ర, దాభోల్కర్ రాసినటువంటి ఒక పుస్తకం. సో ఎవరెవరైతే సాయిబాబాతో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారో వాళ్ళు రాసినటువంటి గ్రంథాలని మనకి మన ప్రామాణికం. ఒక్క గ్రంథంలో చూపించమనండి సాయిబాబా ముస్లిం అని, ఏదో ఒక్క గ్రంథంలో మనకు చూపించమనండి సాయిబాబాది ఫలానా కులం, ఫలానా మతం, ఫలానా జాతి అని చెప్పేసి ఎక్కడా లేదు. ఎవరు తెలుసుకోలేకపోయారు. బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఇంటెలి మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ తోటి డిప్యూటీ కమిషనర్ తోటి ఎంక్వైరీ చేయించారు. నన్ను డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆయన ఎంక్వైరీ చేసి సాయిబాబా ఎవరని చెప్పేసి ఒక రిపోర్ట్ పంపించాడు. ఆ రిపోర్ట్ కాపీ నా దగ్గర ఉంది, ఎవరికైనా చూపిస్తాను. తర్వాత సాయిబాబా సమాధి అయిపోయిన తర్వాత అక్కడ అహ్మద్ అహ్మద్నగర్లో కోర్టు కేసు జరిగింది. కోర్టు కేసు రికార్డు మొత్తం నా దగ్గర ఉంది. ఈ రికార్డ్స్లో ఎక్కడ కూడా సాయిబాబా కులమేంటో, సాయిబాబా మతమేంటో, సాయిబాబా జాతి ఏంటో చెప్పలేదు. ఎవడైనా గనక సాయిబాబా ముస్లిం అని రుజువు చేస్తే నేను పది లక్షల రూపాయలు ఇస్తా, ఛాలెంజ్. ఒక్క డాక్యుమెంట్తో ఎవడైనా కనుక ప్రూఫ్ చేస్తే సాయిబాబా ముస్లిం అని, సాయిబాబా తండ్రి ముస్లిం అని చెప్పి ఇంకా ఎవడైనా ప్రూఫ్ చేస్తే నేను పది లక్షల రూపాయలు ఇచ్చేస్తాను. అందుకని ఏతుందో తప్పుడు ప్రచారం పూర్తిగా. సాయిబాబా దైవం, సాయిబాబా దైవ స్వరూపం, సాయిబాబా ప్రేమ స్వరూపం. సాయిబాబా అందరినీ ప్రేమించమని చెప్పినాడు, అన్ని జీవుల్ని ప్రేమించమని చెప్పాడు. ముఖ్యంగా పేదవాళ్ళని యొక్క ఆకలి బాధ తీర్చమని చెప్పేసి చెప్పాడు. గుడ్డలు లేని వాళ్ళకి గుడ్డలు ఇమ్మని చెప్పాడు. అందరూ కలిసిమెలిసి ఉండాలా, సామరస్యంగా ఉండాలా. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇక్కడ జాతి భేదం లేదు, ఆత్మకు కులము లేదు, మతం లేదు అని చెప్పింది సాయిబాబా. ప్రతి జీవిలో ఉన్నటువంటి అంతరాత్మ ఒకటే, ఈ అంతరాత్మ విశ్వాత్మ ఒకటే అనేటటువంటి చెప్పి రుజువు చేసినటువంటి వ్యక్తి. అతని ద్వారా అనుభవాలు పొందారు చాలా మంది భక్తులు. అను ఆ సత్యాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి అమితానందాన్ని సాయిబాబా దగ్గర పొందారు. తను నీకు సాయిబాబా లాంటి దైవం, సాయిబాబా లాంటి దైవ స్వరూపం, సాయిబాబా లాంటి సద్గురువు ఈ భూలోకంలో మరొకరు లేరని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. ఎవరైనా కనుక బాబా అని పిలిస్తే చెయ్యి ఎత్తితే దొరికేటటువంటి దైవం ఎవరంటే సాయిబాబా. కాబట్టి ఈ మొత్తం దుష్ప్రచారాన్ని అంతా మానుకోవాలా. మానుకొని ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పి నేను మోగించాలి. ఏంటంటే సాయిబాబా సంస్థానం నుంచి ఎవరికి ముస్లింలకు డబ్బులు పోతుంది, ఏ దర్గాకు లేకపోతే రకరకాల కారణాలని చెప్తాను, అది పూర్తి అబద్ధం. సాయిబాబా సంస్థానం అనేది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు అక్కడ, మొత్తం గవర్నమెంట్ ట్రెజరీకి పోతుంది, బ్యాంక్ అకౌంట్ ద్వారా ప్రతి ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అక్కడ ఒక కమిటీ వేస్తుంది, మహారాష్ట్ర గవర్నమెంట్ ఏర్పరిచిన కమిటీ, అందరూ దాదాపు అందరూ హిందువులే ఉన్నారు అక్కడ. ఇదంతా కరెక్ట్ కాదు ఒకటి. రెండవ విషయం ఏదైతే ఉందో అంటే సాయిబాబా మీద విష ప్రచారం చేసేటటువంటి వాళ్ళ మీద సంస్థ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద షిరిడి లోపల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయబడింది. అందులో ఎవరైనా కనుక సాయిబాబా మీద ఇటువంటి దుష్ప్రచారాన్ని కొనసాగిస్తే వాళ్ళందరి మీద కూడా కేసులు అయ్యేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వాళ్ళందరూ కొంత జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో షిరిడి సాయిబాబా గురించి ఆయన ముస్లిం అని, ఆయన్ని పూజించవద్దని, అది హిందూ ధర్మానికి వ్యతిరేకమని చాలామంది మాట్లాడుతున్నారు. ఆయన తండ్రి కూడా ఏదో ముస్లిం డకైటీ అని చెప్పేసి రకరకాల విష ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే షిరిడి సాయిబాబాను ఈ దేశంలో ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది నమ్ముకొని ఉంటున్నారు. ప్రతిరోజు షిరిడికి దాదాపు అరవై వేల నుంచి డెబ్బై వేల మంది భక్తులు ఆయన విజిట్ చేస్తున్నారు. మన భారతదేశంలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అత్యధిక సంఖ్య భక్తులు వెళ్తున్నటువంటి ఒక ప్రాంతం షిరిడి. దీనికి మూల కారణం ఏంటంటే చాలామంది భక్తులు చెప్పేది ఏంటంటే వాళ్ళకు బాబాతో డైరెక్ట్ ఎక్స్పీరియన్స్లు, అనుభవాలు వచ్చినాయని చెప్పేసి, అదే ప్రధానమైన కారణం. దానివల్ల ఏంటంటే బాబా యొక్క మహిమను లేదా బాబా యొక్క గొప్పతనాన్ని వాళ్ళు అర్థం చేసుకొని బాబా వల్ల పొందినటువంటి లాభాల వల్ల, సాయిబాబా వల్ల పొందిన లాభాల వల్ల అనేక మంది భక్తులు పోతున్నారు. ఎవరో బాబా కోసం ప్రచారం చేసింది కాదు, లేదా ఎవరో బాబా బాబా కోసం పని కట్టుకొని ఏదో రకమైన కార్యక్రమాలు చేసినటువంటి విషయం కూడా కాదు. ఇక అసలు విషయానికి వస్తే షిరిడి సాయిబాబా మనకు షిరిడి లోపల nineteen seventy two eighteen seventy two ప్రాంతం లోపల ఫస్ట్ టైం కనపడ్డాడు ఆయన. ఆయన అప్పుడు యువకుడిగా అక్కడ షిరిడి ప్రజలకు కనపడ్డాడు. అప్పుడే అంత చిన్న వయసులోనే ఆయన చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకునేవాడు. ఎండకు వానకు దేనికి కూడా ఆయన లొంగకుండా ఉండేవాడు. కేవలం భిక్షాటన చేసుకొని ఆ వచ్చినటువంటి భిక్ష వల్ల వచ్చినటువంటి ఒక భిక్ష వల్లనే ఆయన జీవితాన్ని గడిపేటటువంటి వ్యక్తి అన్నట్టు. సాయిబాబా యొక్క మహిమలు, సాయిబాబా యొక్క గొప్పతనం అనేటువంటిది క్రమంగా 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 అక్కడ ప్రజలకు అర్థం కావడం మొదలుపెట్టినారు. వాళ్ళ కోరికలు నెరవేరడం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, అనేక అనా అనారోగ్యంతో బాధపడేటటువంటి వాళ్ళ యొక్క మంచి ఆరోగ్యవంతులు కావడం, ఎన్నో ఇబ్బందులు కష్టాలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క కష్టాలు పోవడం, లేదా అక్కడ కూర్చున్నంత మాత్రాలనే వాళ్ళ మనసులో ఒక రకమైనటువంటి సంతోషము ఆనందం అనేది కలగడం, ఇలాంటి పరిస్థితుల వల్ల ఏమైపోయిందంటే రకరకాల మంది ప్రజలు ఆ రోజుల్లోనే కొన్ని వేలకు ఒక్కొక్క రోజు కొన్ని వందల కొద్ది మంది వేల కొద్ది మంది షిరిడీని దర్శించేవారు. దసరా లాంటి సందర్భాల్లో అయితే ఆ రోజుల్లోనే యాభై వేల మంది షిరిడీకి వచ్చేవారని చెప్పేసి ఆ పుస్తకాల ద్వారా మనకు తెలుస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే మరి సాయిబాబా ఎవరితోటైనా తన కులం ఏంటో, తన మతం ఏంటో, తన జాతి ఏంటో చెప్పంటే ఎక్కడ చెప్పలే. ఎంతో మంది ప్రయత్నం చేశారు. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ కులం ఏంటి, మీ మతం ఏంటి, మీ జాతి ఏంటి, ఎక్కడ చెప్పేవాడు కాదు. ఒకవైపు అల్లా మాలిక్ అనేవాడు, రెండో వైపు ఏమో రామనామం జపించుకోండి అని చెప్పి చెప్పేసి చెప్పేవాడు. ఒకవైపు అవుతుందో ఆయన ముస్లిం ఫకీర్ మాదిరిగా ఉండేవాడు, రెండో వైపు భాగవత పారాయణం చేయించేవాడు అక్కడ వాడా లోపల. సో ఏంటి ఆయన పద్ధతి ఏంటి? ఒకవైపు శ్రీరామనవమి చేయించే ఉత్సవాలు బ్రహ్మాండంగా చేయించేవాడు, మరోవైపు ఉర్సు ఉత్సవంలో పాల్గొనేవాడు. కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఎవరు సాయిబాబా అనేటటువంటిది ఎక్కడ వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి కాదు. ఇక రెండో విషయం ఏంటంటే మహామహా గొప్ప మహానుభావులు సాయిబాబా దగ్గరికి వచ్చారు. మనకు కాకాసాహెబ్ దీక్షిత్, బొంబాయి సాలిసిటర్, ఆయన గొప్ప న్యాయవాది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.